విధి నిర్వహణలో అందరి మనలందుకుని పదవి విరామ పొందుతున్న తాండూడీ మహిబాల రెడ్డికి సోమవారం తాండూ డిఎస్పి కార్యాలయంలో షాలువ పూలమాలలతో ఘనంగా సత్కరించిన డిఎస్పీ బాలకృష్ణారెడ్డి సిఐ సంతోష్ కుమార్ ఈ సందర్భంగా డిఎస్పీతో మాట్లాడుతూ ఎన్నో రకాల త్యాగాలతో పాటు కుటుంబాలకు దూరంగా ఉంటూ ప్రజలకు సేవలందించడం ఎంతో గర్వకారణమన్నారు ప్రతి ఉద్యోగి జీవితంలో పదవీ విరామణ తప్పదని అన్నారు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన ఎస్ఐ మహిపాల్ రెడ్డి సేవలను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ వారి అనుభవం సేవలు భవిష్యత్తు తరలకు ఎంతో స్ఫూర్తివంతంగా నిలుస్తాయని చెప్పారు పదవీ విరమణ అనంతరం కుటుంబ సభ్యులతో ఆనందంగా వారి జీవితం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో గడపాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో తాండ్రపడిన పోలీస్ సిబ్బంది కూడా పాల్గొన్నారు గత పద్దెనిమిది వంద పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో జూన్లో కానిస్టేబుల్గా ఉద్యోగం సంపాదించినాను ఉద్యోగం చేసినాను అక్కడి నుంచి తరుణాలు కానిస్టేబుల్గా చేసినాను అలా ఇకారాబాదు కానిస్టేబుల్గా ఇకారాబాదు బషీరాబాదు కానిస్టేబుల్గా ఉద్యోగాలు ఉద్యోగం చేసినాను మరియు వంటారంలో హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ చేసుకున్నాను వంటారం పేలాల్లో పనిచేసే కానిస్టేబుల్ పనిచేసి పంతొమ్మిది ముప్పై పదహారు సంవత్సరంలో ఏఎస్ఐగా తాడు నిర్వహించిన ఒక సంవత్సరం అక్కడ నుండి నాకు ఎస్ఐగా ప్రమోషన్ వచ్చి వర్షాబాద్గా ఎస్హెచ్ఓగా వెళ్ళిపోయినాను అక్కడ కాసర్ అయింది అక్కడ నేను ఎలక్షన్ గత ఎలక్షన్ టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ ఎయిటీన్లో ఎమ్మెల్యే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్స్ అక్కడ విధులు నిర్వహించడమైనది ప్రజలతో మమేకమై అందరికీ సహ ప్రజలకు శాంతియుతంగా ఎలక్షన్ కల్పించడది మళ్ళీ అక్కడి నుండి మళ్ళీ కొడంగల్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ కావడం జరిగింది కొడంగల్ దౌతాబాద్ బొమ్మ కూడా ఎస్ఐ కూడా పనిచేసాను మళ్ళీ తాండూరు రెండు సంవత్సరంలో ఎస్ఐగా విధి విధులు నిర్వహించిన ఇక్కడ నుండి మళ్ళీ సంగారెడ్డి జిల్లా శ్రీగా పోలీస్ స్టేషన్కు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జూన్లో గత అసెంబ్లీ ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ దృష్టిలో అక్కడ డ్యూటీ చేయాలి చేయడం జరిగింది ఇక్కడ నుంచి తాండూరు నుంచి సంగారెడ్డికి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది అక్కడ రెండు సంవత్సరాలున్నారా ఎమ్మెల్యే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ పూర్తి కాగానే అక్కడ నుంచి మనకు వికారాబాద్ జిల్లాకు రావడం జరిగింది వికారాబాద్ జిల్లాలో ఎస్ గవర్నింగ్ ఎస్పీ గారు నాకు బంటారంలో ఎస్హెచ్ఎల్ విధులకు అప్పయ్యప్పగా వంటారంలో నేను ఎస్ఐగా ఒక ఐదు ఐదు నెలలు బిల్ తెలియనైంది అక్కడ నుండి మన మనం వచ్చి విధులు నిర్వహిస్తున్నారు ఈరోజు నేను పదవి చేయడం పొందుతున్నాను ఈరోజు డేటు ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఇరవై ఐదు రోజు నేను ఇక్కడ పదవి మనం పొందుతున్నాను ప్రజల సహకారంతో విని నలభై ఒక్క సంవత్సరంలో ప్లస్ నలభై ఒక సంవత్సరాలు పైబడి దినాలు నేను ప్రజల సహకారంతో మా పై అధికారుల సహకారంతో మా ప్రధికారుల సూచన మేరకు నేను డిటోజు నేను ప్రజలతో మామేకమై ప్రజలకు తేడు తోడు తోడుగా ఉండి ప్రజల కష్టాన్ని తెలుసుకుని వాళ్ళు కొన్ని విషయాలు వాళ్ళకు రాజ్యమార్గంగా కొన్ని కేసులు చేసి రిజిస్టర్ చేయడం కూడా జరిగింది ప్రజల మమేకంతో ఈ నా ఈరోజు నేను ఎక్కువ ఈ ఈరోజు రిటైర్ అవ్వబోతున్నాను ఈ రిటైర్ కారణం నా భార్య నా పిల్లలు అందరూ వాళ్ళ సహకారంగానే ఈ డ్యూటీ చేయగలిగాను ఇంటి సహకారం కూడా చాలా అవసరము ఇంటి వాళ్ళ మనకు భార్య భార్య పిల్లలది మన కుటుంబ సభ్యులది మన సహకారం కంపల్సరీ ఈ ఒత్తిడి డిపార్ట్మెంట్ డ్రెస్ ఎక్కువ ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఏదైనా కానీ మన ఇంటి దగ్గర మన భార్య మన పిల్లలు మనకు సాగు మించుకుంటే వాళ్ళు మనకు సంతోషం వ్యక్తి మనం కూడా ప్రజలతో మామేకమై ప్రజలతో మంచి చెడు తెలుసుకొని వాళ్ళకు కష్టాలు కానీ మర్యాదగా వాళ్ళకు కొన్ని కష్టమైన పరిస్థితులు ఉన్నా కూడా ఆలోచించి వాళ్ళకు ఎదురువాదాలకు న్యాయం చేసి పంపించేదే నా భర్తని ఆ వివేగంగా చేశాను కాబట్టి ప్రజల సహకారంతో మెయిన్గా ప్రజల సహకారంతో మెయిన్గా మా ప్రయాధికారుల సూచన మేరకు ఈరోజు పదవీలు మనం కోరుతున్నాను ఈ పదవిలో మనకు మా దాంట్లో డౌరణిలైన డిఎస్పి రెడ్డి మరియు మా సిఐ శాంతమార్ గారు వాళ్ళు వాళ్ళ ఆదేశం వాళ్ళు నా సర్వీస్ పదవీరమున ప్రోగ్రాము వాళ్ళు ఘనంగా జరుపుతున్నారు కాబట్టి వాళ్ళకి నేను కృతజ్ఞము అట్లా మా సిబ్బంది నా తోటి సిబ్బంది అందరికీ కూడా మీరు ధన్యవాదాలు చెప్తూ ఈరోజు నాకు ఇంత పెద్ద నాకు పదవీలు మన కార్యక్రమాలు చేసినందుకు డిఎస్ గారికి తాండి సీఏ గారికి నేను గుణపడి ఉంటానని చెప్పి వాళ్ళ ఆశీస్సులతో నేను ఈరోజు పదవీలు మనం కోరుకున్నాను అది అలాగా కనపడం ప్రజ ప్రజల ఆశీస్సులు ఉండాలి ఇక ముందు కూడా మంచిగా ఆరోగ్యంతో హెల్తీగా కుటుంబ సభ్యులు కలిసి కొన్ని రోజులు కొంచెం అందాగా ఉండాలని చెప్పి వాళ్ళ దీవెనలు పబ్లిక్ ప్రజల దీవెనలు ఆఫీసుల దీవెనలు తీసుకోవడం భగవంతుని కోరుకుంటూ ఈరోజు మేము సేవ చేసుకుంటున్నాము షేర్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి